Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ కలెక్టర్ లక్ష్మీషా మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్టైన్మెంట్ వర్క్ షాప్ నిర్వహించడం జరిగింది. విజన్ రెండు వేల నలభై ఏడు ప్రకారం ప్రతి ఇంట్లో ఒక వ్యాపార భాగస్వాములు కావాలి. ప్రతి మహిళను పారిశ్రామికవేత్తలాగా చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. ఈ వర్క్షాప్ గురించి పూర్తి వివరాల కొరకు కలెక్టర్ కార్యాలయంలో సంప్రదించవలెను తీసుకోవడం జరుగుతుంది. చేసే పనిపై ఆసక్తి ఉండాలి కానీ వయసుతో పని లేదు. ప్రతి జిల్లా అడ్మినిస్ట్రేషన్ను లైవ్లోకి తీసుకురావడం జరుగుతుంది అన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైనర్ కాన్సెప్ట్తో పార్టిసిపేట్ షేర్ అండ్ లెర్న్ కాన్సెప్ట్తో ఒక వర్క్ షాప్ చేపడుతున్నాము. ఈ వర్క్ షాప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే vision two thousand forty seven భాగంగా ప్రతి కుటుంబాల్లో ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలి. One family one entrepreneur vision ఏదైతే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇచ్చారో దానికి ఆ మనము వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ ఈ లక్ష్యాన్ని ఈజీగా సాధించవచ్చు. ఎన్టీఆర్ జిల్లాని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దొద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇప్పుడే చూసుకుంటే ఎస్హెచ్జి ద్వారా లైవ్లీహుడ్ ఆ లోన్స్ ఈ ఒక్క సంవత్సరానికి ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు ఇవ్వబోతున్నాం. ఆ ఎనిమిది వందల యాభై ఐదు కోట్లతో ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయించి కావాల్సిన మిషన్స్, మిషనరీస్, ట్రైనింగ్ ఇప్పిస్తే ప్రాపర్గా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేయగలిగితే ఐటమ్స్ దాన్ని మార్కెట్ లింక్ చేయడానికి చాలా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు. ఎలిప్ ఉంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉంది, ఈవెన్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. ఈవెన్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారానే చాలా వరకు తీసుకునే అవకాశం ఉంటుంది. For example biodegradable biodegradable covers ఏదైతే ఉన్నాయో ఆ పేపర్స్ అవి టెంపుల్స్ లో, అలాగే హోటల్స్ లో, షాప్స్ లో చాలా అవసరం ఉంటుంది. బయోడిగ్రేడబుల్ ప్లేట్స్ ఏదైతే ఉన్నాయో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా అది మనము వాడుకునే అవకాశం ఉంటుంది. అలాగే జూట్ బ్యాగ్స్, అలాగే ఈ ఫుడ్ ఐటమ్స్, ఈ మిల్లెట్స్ నుంచి తయారు చేస్తున్న ఈ చిక్కీలు, పౌడర్స్, అలాగే ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్, ఇవన్నీ చేయడానికి మహిళలు చాలా చక్కగా మహిళా ఎంటర్ప్రినర్స్ చేస్తున్నారు. సో వీళ్ళతో ఎక్స్పోజర్ ఇచ్చి మనం మహిళా గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో ఆ గ్రూప్స్ వాళ్ళని కూడా మోటివేట్ చేసి ఒక ఎంటర్ప్రినర్ గా, ఒక పారిశ్రామికవేత్తగా వాళ్ళని చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాము. సో చాలా మంచి స్పందన ఉంది. సో ఇది ఇలాగే కొనసాగిస్తూ ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పెద్దగా మీటింగ్ పెట్టి ఉన్న మహిళలందరినీ, ఇప్పుడు మనకు టోటల్ జిల్లాలో సో నాలుగున్నర లక్షల మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ విమెన్ ఉన్నారు. అంటే వాళ్ళందరికీ ఒక వేదిక కల్పించి వాళ్ళందరికీ ఇప్పుడు ఆలోచన ఉన్నాయి. వాళ్ళకి ఇప్పుడు గ్రూప్ ఉంది, లోన్ తీసుకుంటూ ఉన్నారు, లోన్ తీసుకొని వాడుకుంటున్నారు, చిన్న చిన్నగా చేసుకుంటున్నారు. కానీ దానికి ఒక ఇన్స్టిట్యూషన్ లెవెల్ తీసుకెళ్లి ఒక మార్కెట్ లింక్ చేసి అది కంటిన్యూస్ గా సస్టైనబుల్ గా ముందుకు తీసుకెళ్లి కంటిన్యూస్ గా ఆదాయం వచ్చేలా చేస్తే ఏదైతే సీఎం గారు vision two thousand forty seven భాగంగా మన ముందు పర్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అయితేనేంటి, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్స్ అయితేనేంటి లక్ష్యం పెట్టారు. అలాగే జీరో పావర్టీ, పేదరిక నిర్మూలన లక్ష్యం పెట్టారు. ఆ లక్ష్య సాధన కంపల్సరీగా ఇటువంటి కార్యక్రమం తోడ్పడుతుంది. ఇప్పుడు మనకు జిల్లా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇప్పటికి అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సో రెండు లక్షల ఆ, యాభై రెండు వేలు ఉంది. ఇది నాకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి మూడు లక్షల పదిహేను వేలు అవ్వాలి. అదే రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు సంవత్సరాల నాటికి యాభై ఐదు లక్షల పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకురావాలంటే కంపల్సరీగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అవ్వాల్సిందే. దానికోసం మహిళా గ్రూప్స్ ని మోటివేట్ చేసి, అధికారులు మోటివేట్ చేసి, అలాగే ఎవరైతే ఆల్రెడీ సక్సెస్ అయి ఉన్నారో వాళ్ళతో అనుసంధానం చేసి, ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మేమే వచ్చి కావాలంటే మీరు ఇంట్రెస్ట్ ఉంటే ట్రైనింగ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాము, మీరు చేసే ప్రోడక్ట్ ని మేమే కొనుక్కొని మార్కెట్ లో కూడా లింకప్ చేస్తామని ఎంత చక్కగా చెప్తున్నారు. సో చాలా మంచి మంచి సహకారం ఉంది, మంచి ప్రోత్సాహం ఉంది. సో దీన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్తూ ఎన్టీఆర్ జిల్లాని వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ భాగంగా, అలాగే implementation of vision two thousand forty seven భాగంగా నంబర్ వన్ చేయాలి. దీనికి ప్రతి ఒక్కరిని సన్నద్ధం చేయాలని, ఒక మోటివేట్ చేయాలని ఈ కార్యక్రమం పెట్టాము. దీనికి ప్రతి ఒక్కరు వచ్చి ఉన్నారు. చాలా మంచి స్పందన ఉంది. మీడియా మిత్రులు కూడా నా విన్నపం ఏంటంటే, ఈ యొక్క మంచి కాన్సెప్ట్ ని పబ్లిక్ కి తీసుకెళ్ళండి, తెలియచేయాలి. ఇప్పుడు ఎవరికైనా ఏం ఆలోచన ఉన్నా కూడా వచ్చి మాకు ఇది ఈ ఐడియా ఉంది, ఇలా చేయాలని వస్తే కలెక్టరేట్ లో జిల్లా యంత్రాంగం ద్వారా, అలాగే తగిన డిపార్ట్మెంట్స్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం అందరూ ఆ, ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం వచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్, ఈ యాక్టివిటీ అయితే ఉంది, దీన్ని పబ్లిక్ కి వెళ్ళాలి main. So public should know, so something is going on. So దీనివల్ల మనం వెళ్తే మనకి ట్రైనింగ్ దొరుకుతుంది, మనకి ఇంట్రెస్ట్ ఉంది, మనకు ఆ, ఈ- ఏ స్కీమ్ కావాలి, ఎక్కడ దొరుకుతాయని చెప్తే ఇన్ఫర్మేషన్ కూడా కలెక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ లో చర్చించి అక్కడ కూడా వస్తుంది, ఈవెన్ మండల సమైక్యలో కూడా వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఒకటి ఉంటే కంపల్సరీగా మనము ఇండస్ట్రియలిస్ట్ ని ఆ, తయారు చేయొచ్చు. ఈ one family one entrepreneur achievement not a difficult job, but only.